నీళ్ల వాలుని అటుకు పెట్టేశారు.
హ్మ్.
ఒక అవసరానికి మించి నీళ్ళు వచ్చినాయి.
హ్మ్.
ఏమవుతుంది? ఎక్కడికి పోవాలి నీళ్లు?
హ్మ్. ఊళ్ళు మునిగిపోతాయి. హ్మ్.
రాజధాని మునక్కుండా పక్కనున్న ఊళ్ళు మునకబోతున్నాయి ఇప్పుడు రేపు పొద్దున గుంటూరు జిల్లాలో పక్కనున్న ఊళ్ళు ముంచబోతున్నారు.
హ్మ్. హుహు. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది వీళ్ళకి బుర్రలేదు దాని ప్లానింగ్లో.
హ్మ్. హ్మ్.
అదేమంటే ఆ కృష్ణానదికి కూడా మనం చేస్తాం కదా అంటున్నారు.
ఆ! అలాగని రిజర్వాయర్‌లు రాజధాని ప్రాంతంలో ఎలా కడతారు?
మరి రాజధాని కోసం పెట్టేటప్పుడు రాజధాని ప్రాంతాలు కాబట్టి నీ ఇంటికి నువ్వు కట్టుకునేటప్పుడు నీ ఇంటి మరుగుదొడ్డి నీ ఇంటో కట్టుకుంటావు, నా ఇంటో కడతావా?
హ్మ్.
ఇప్పుడు నువ్వేం చేయాలా? నువ్వు ఆ రిజర్వాయర్ అక్కడ కట్టుకుని దాని చుట్టూతో అందమైనటువంటి ప్రదేశం అని చెప్పి అదేదో ప్యారిస్ టైప్లో చూపించుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ఇంట్లో మంచినీళ్ళు కావాలని చెప్పి నా ఇంట్లో ట్యాంక్ పెడతానంటే ఎట్టగా?
హ్మ్. అవును.
కానీ రాష్ట్రం మంది.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు సమస్య ఏంటంటే ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. ఇప్పుడు నిన్న తమిళనాడులో అదే జరిగింది.
హ్మ్.
తమిళనాడులో 2-3 ఇట్లాంటి రిజర్వాయర్లు ఉన్నాయి, వాటర్ రిజర్వాయర్లు.
హ్మ్.
నీళ్ళు నిండిపోయాక ఆ ప్రాంతం మునిగింది.
హ్మ్.
రేపు పొద్దున ఇప్పుడు సమస్య ఏంటంటే, సరే కృష్ణానదిలోకి ఇప్పుడు ఈ రిజర్వాయర్లు నిండిపోతే కృష్ణానదిలోకి అటు పక్కకు పంప్ చేయాలి.
హ్మ్.
ఎలా సాధ్యమవుతుంది? ఇప్పుడు కృష్ణానది ఎండింగ్ పాయింట్, రిజర్వాయర్లు విడి తెస్తుంటివి నీళ్లు, ఇట్టించి తెచ్చిన నీళ్లు మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి ఎట్ట పారబోస్తా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నీరు నీరు పళ్ళ మెరుగు నిజం దేవుడు ఎరుగు అంటారు.
హ్మ్.
నీళ్లు ఇప్పుడు డైరెక్ట్.